Vakratunda మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 ఆంగ్ల నూతన సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళందరికీ పరమేశ్వరుడి అనుగ్రహము, శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహము, గణపతి అనుగ్రహము, ముక్కోటి దేవతల అనుగ్రహము కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు లభించాలని కోరుకుంటూ 2024 ఆంగ్ల నూతన సంవత్సరంలో గ్రహాల సంచారాన్ని బట్టి మేషాది ద్వాదశ రాశులకి ఆంగ్ల నూతన సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, సంవత్సరం మొత్తం అద్భుతంగా అదృష్టం కలిసి రావాలంటే, తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే ఎలాంటి పరిహారాలు ఈ సంవత్సరం పాటించుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి 2024 సంవత్సరంలో ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో ఎలాంటి సంవత్సర ఫలితాలు ఉంటాయో, అలాగే సంవత్సరం మొత్తం అనుకూలంగా ఉండాలంటే ఎలాంటి పూజలు నిర్వహించుకోవాలో, ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. తులారాశి వాళ్ళకి ఆంగ్ల నూతన సంవత్సరం 2024 సంవత్సరంలో గ్రహాలన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. దానివల్ల ఏ పనినైనా సరే ఆత్మవిశ్వాసంతో పూర్తి చేయగలుగుతారు. తలపెట్టిన ప్రతి పనిలో ధైర్యంతో ముందడుగు వేసి విజయం సాధిస్తూ ఉంటారు. అలాగే శత్రువులందరూ కూడా నశించిపోతారు. శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ప్రతి వ్యవహారంలో విజయం లభిస్తుంది. గతంలో లేని విధంగా అన్ని పనులు కూడా చాలా త్వరగా పూర్తి చేసుకోగలుగుతారు. ఏ వృత్తి వ్యాపారాలలో ఉన్న వారికైనా సరే తులారాశి వాళ్ళకి 2024లో విశేషమైన యోగములు కనిపిస్తున్నాయి. అలాగే ఒడిదుడుకులు ఏమున్నా సరే వాటన్నిటి నుంచి ఈ సంవత్సరం సులభంగా బయటపడగలుగుతారు. రావలసినటువంటి ధనం సకాలంలో చేతికొస్తుంది. మొండి బాకీలు త్వరగా వసూలవుతాయి. అలాగే గృహ సంబంధరీత్యా లాభములు కనిపిస్తున్నాయి. అంటే ఎవరైనా తులారాశి వాళ్ళు ఇల్లు కొనుక్కోవాలని, స్థలం కొనుక్కోవాలని, పొలం కొనుక్కోవాలని ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. అలాగే అపనిందలు అనేటటువంటివి ఇంతకుముందు ఏమున్నా సరే అవన్నీ కూడా అంతరించిపోతాయి. మీ నిజాయితీ వెలుగులోకి వస్తుంది. దానివల్ల అందరూ కూడా మీకు గౌరవం ఇవ్వటం ప్రారంభిస్తారు. అలాగే సాంఘిక పరంగా కూడా మంచి ప్రయోజనాలు పొందుతారు. మనోవాంఛలన్నీ కూడా నెరవేరుతాయి. స్వశక్తి సామర్థ్యాలతో పైకి వస్తారు. మీ సొంత తెలివితేటలతో, మీ సొంత శక్తి సామర్థ్యాలతో జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఒక్కొక్క సమయంలో అయితే ఆదాయానికి మించిన ఖర్చులు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఖర్చులు మాత్రం నియంత్రణలో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే శత్రుత్వాలు వచ్చినా సరే వాటిని ఎప్పటికప్పుడు అణిచివేస్తూ ఉంటారు. కొత్త కొత్త ప్లానుల వల్ల, కొత్త కొత్త పోకడల వల్ల సాంఘికంగా గౌరవ మర్యాదలు పెంపొందింపజేసుకుంటూ ఉంటారు. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. గృహంలో వివాహాది శుభ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా సకాలంలో చేతికి అందుతుంది. అలాగే దాంపత్య జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. గృహ జీవితంలో ఎప్పుడూ ఆనందమే ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా సమయానుకూలంగా మీకు తగ్గట్లుగా మార్చుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు లభిస్తాయి. అంటే అన్ని విషయాలు మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. అలాగే ఏదో ఒక విధంగా ఎప్పటికప్పుడు అవసరానికి ధనం చేకూరుతూ ఉంటుంది. మొత్తం మీద పరిశీలిస్తే 2024 ఆంగ్ల నూతన సంవత్సరంలో తులారాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారంలా ఉంటుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఒక్కొక్క రంగాన్ని మనం పరిశీలిస్తే ముందుగా ఉద్యోగ రంగం తీసుకుంటే తులారాశి ఉద్యోగులకి బంగారం లాంటి కాలంగా చెప్పుకోవాలి. ఈ సంవత్సరం అన్ని విధాలుగా ఉద్యోగస్తులకు యోగదాయకమైన కాలము. గ్రహ సంచారం బాగుండటం వల్ల ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్లు వస్తాయి. మీకు కావలసిన చోటికి మంచి ప్రమోషన్తో వెళ్ళే యోగం కనిపిస్తోంది. అధికారుల పరిపూర్ణమైన అనుగ్రహం మీ మీద ప్రసరిస్తుంది. అధికారులు మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటారు. కోర్టు కేసులు ఉన్న వాళ్ళకు కూడా తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం సానుకూలంగా తీర్పులు వచ్చే యోగం ఉంది. గృహ నిర్మాణాది కార్యక్రమాలు ఉద్యోగస్తులు చేస్తారు. తులారాశి వాళ్ళు ఎవరైనా సరే ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి పొంది ఒక చక్కటి ఇల్లు కట్టుకునే అవకాశం ఈ సంవత్సరం ఉంది. అలాగే వాహన మార్పులు ఉంటాయి. పాత వాహనాన్ని తీసేసి కొత్త వాహనాన్ని కొనుక్కునే యోగం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ పూర్తి అనుకూలతలు కనిపిస్తున్నాయి. మీ శక్తి సామర్థ్యాలు అధికారులు గుర్తిస్తారు. నిరుద్యోగులు ఎవరికైనా సరే తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగ యోగం కనిపిస్తుంది. అదేవిధంగా పర్మనెంట్ కాని వాళ్ళకి ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతుంది. అంటే టెంపరరీ జాబ్ చేసే వాళ్ళకి ఈ సంవత్సరం జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసే వాళ్ళకి యజమానుల నుంచి పూర్తిగా గుర్తింపు లభిస్తుంది. యజమానులు మంచి హైక్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేసే వాళ్ళు, IT సెక్టార్లో ఉన్నవాళ్ళు మంచి హైక్తో ఇంకో కంపెనీకి మారే యోగం కూడా ఈ సంవత్సరం బాగా ఉంది. విదేశీ ప్రయాణాల గురించి ఆలోచించే ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం విదేశీ ప్రయాణ యోగం చాలా అద్భుతంగా ఉంది. అంటే ఆఫీస్ నుంచి అబ్రాడ్ వెళ్ళి అక్కడ బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యే యోగం ఉద్యోగస్తులకి బాగా కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి తులారాశి వాళ్ళకి 2024 సంవత్సరంలో తిరుగులేదనే చెప్పాలి. ఆ తర్వాత రాజకీయ రంగం తీసుకుంటే రాజకీయ రంగంలో తులారాశి వాళ్ళకి మహోన్నతమైన కాలం అని చెప్పుకోవాలి. ప్రజల్లో మంచి ఆదరణ ఉంటుంది, పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి, అనేక రకాలుగా ప్రజల్లో గుర్తింపు లభిస్తుంది. పార్టీలో హైకమాండ్లో మీ పేరు మారు మోగిపోయే సూచనలు ఉన్నాయి. మీకు ఏదో ఒక నామినేటెడ్ పదవి వస్తుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఎన్నికల్లో మీరు ఎక్కడ పోటీ చేసినా మీదే విజయం. శత్రువులను మీ తెలివితేటలతో అణిచివేసి మరీ మీరు రాజకీయ రంగంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. రాజకీయ రంగం తులారాశి వాళ్ళకి 2024లో బ్రహ్మాండంగా ఉంది. ఇక కళారంగం తీసుకుంటే మాత్రం కళారంగం వాళ్ళకి మే నుంచి గురుబలం కొద్దిగా తగ్గటం వల్ల మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సినిమా, టీవీ రంగాల్లో ఉన్న వాళ్ళకి, గాయని గాయకులకి, నటీనటులకి, సాంకేతిక నిపుణులకి నూతన అవకాశాలు లభిస్తాయి. కొత్త కొత్త అవకాశాలతో విజయాలు అందిపుచ్చుకుంటారు. మీరు పనిచేసినటువంటివన్నీ కూడా బ్రహ్మాండంగా ప్రజాదరణ పొందటానికి ఆస్కారం ఉంది. అయితే అవార్డులు రివార్డులు రావటం మాత్రం కొంచెం కష్టం. ఎందుకంటే గురుబలం తగ్గుతోంది కాబట్టి మీకు అవకాశాలు వస్తాయి, పేరు వస్తుంది, గుర్తింపు వస్తుంది, డబ్బులు బాగా వస్తాయి. కానీ దానికి సంబంధించిన అవార్డు రావటం మాత్రం కొంచెం కష్టమనే చెప్పుకోవాలి. అలాగే నూతన వాహన యోగం కూడా కళాకారులకు కనిపిస్తుంది. గృహలాభం కూడా కళాకారులు పొందే సూచనలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద పరిశీలిస్తే కళాకారులకు కూడా తులారాశి వాళ్ళకి చాలా బాగుంది. కానీ ఒక అవార్డుల విషయంలో మాత్రమే కొద్దిగా ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. ఇక వ్యాపారుల విషయానికి వస్తే తులారాశి వ్యాపారస్తులకి 2024 సంవత్సరంలో అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. ఆశించిన మేరకు లాభాలు పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించి విజయాలను అందిపుచ్చుకోగలుగుతారు. హోల్సేల్ వ్యాపారులకి, రిటైల్ వ్యాపారులకి పూర్తిగా అనుకూల ఫలితాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. జాయింట్ వ్యాపారులకు కూడా చాలా బాగుంటుంది. అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి బ్రహ్మాండంగా లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కూడా పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కోట్లల్లో టర్నోవర్ వచ్చే అవకాశం కూడా ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తుంది. కాంట్రాక్ట్ చేసే వాళ్ళకు కూడా చాలా లాభాలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త కాంట్రాక్ట్స్ వచ్చి మంచి సక్సెస్ సాధించే యోగం ఉంది. అలాగే నూతన కాంట్రాక్టులు వచ్చి బిల్లులు కూడా సకాలంలో వచ్చే యోగం ఉంది. బంగారం, వెండి వ్యాపారులకు మాత్రం సాధారణ స్థాయిలో లాభాలు వస్తాయి. అంటే అద్భుతమైన లాభాలు రావు, కానీ గోల్డ్ బిజినెస్, సిల్వర్ బిజినెస్ చేసే తులారాశి వాళ్ళకి సామాన్యమైన లాభాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి.
అలాగే సరుకు నిల్వ చేసే వ్యాపారం చేసేవాళ్ళు, అంటే స్పెక్యులేషన్, రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, ఈ స్పెక్యులేషన్ చేసే వాళ్ళకు మాత్రం విపరీతమైన లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. బిల్డింగ్ మెటీరియల్ చేసే వాళ్ళకు అనుకూలం, సాధారణ లాభాలు వస్తాయి. అలాగే రైస్ మిల్లర్లకు కూడా పూర్తిగా అనుకూల ఫలితాలు పొందటానికే ఈ సంవత్సరం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. షేర్ మార్కెట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. షేర్ మార్కెట్ మీరు ఊహించిన దానికంటే తులారాశి వాళ్ళకి బ్రహ్మాండంగా లాభాలు వస్తాయి. కాబట్టి ఎవరైనా ఆన్లైన్ ట్రేడింగ్, షేర్ మార్కెట్ చేసే వాళ్ళు ఉంటే తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. బ్రహ్మాండంగా షార్ప్ రైజ్ అవుతుంది. షేర్ మార్కెట్లో బాగా లాభాలు పొందుతారు. మొత్తం మీద పరిశీలిస్తే మీరు ఏ వ్యాపారాలు చేస్తున్నా కూడా తులారాశి వాళ్ళకి ఆ వ్యాపారాలన్నీ మంచి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఇస్తున్నాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకి మే నుంచి గురుబలం తగ్గుతోంది కాబట్టి కొద్దిగా జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది. దానివల్ల కష్టపడితేనే విజయం వరిస్తుంది. ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు మాత్రం బాగా కష్టపడితేనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం వరిస్తుంది. కావలసిన కాలేజీల్లో కానీ కావలసిన స్కూళ్ళల్లో కానీ సీట్లు లభించాలంటే బాగా కష్టపడి చదవాల్సిన అవసరం ఉంది. కష్టపడితే మాత్రం ఖచ్చితంగా ర్యాంక్ వస్తుంది. ఇతర గ్రహాల బలం వల్ల కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రం తులారాశి విద్యార్థులకి ఖచ్చితంగా వస్తుంది. కష్టే ఫలి అన్న సూక్తిని నమ్ముకోండి, విద్యారంగం వాళ్ళకి తిరుగులేదు. అలాగే క్రీడాకారుల విషయానికి వస్తే క్రీడాకారులకు పూర్తిగా అనుకూల కాలం. అన్ని వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. జట్టులో చివరి నిమిషంలో అయినా స్థానాన్ని పొందేటటువంటి యోగం కనిపిస్తుంది. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే వ్యవసాయదారులకి రెండు పంటలు లాభాన్ని కలిగింపజేస్తాయి. పంట దిగుబడి బాగుండటం వల్ల ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఒడిదుడుకులు లేని జీవనం వ్యవసాయ రంగం వాళ్ళకి జరుగుతూ ఉంటుంది. గృహ నిర్మాణాలు చేస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు వ్యవసాయ రంగం వాళ్ళు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. కౌలు రైతులు అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ఎలాంటి అప్పుల బాధలు లేకుండా ముందడుగు వేస్తారు. అలాగే చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసే వాళ్ళకి ఈ సంవత్సరం విశేషమైనటువంటి లాభాలు కనిపిస్తున్నాయి. సీ ఫుడ్ చేసే తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం సీ ఫుడ్ బిజినెస్లో అద్భుతమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అలాగే కోళ్ల ఫారం వాళ్ళకు కూడా విశేషమైనటువంటి లాభాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం నుంచి పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద పరిశీలిస్తే వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా తులారాశి వాళ్ళకి 2024 సంవత్సరంలో తిరుగులేదని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక తులారాశి స్త్రీల విషయానికి వస్తే ఈ సంవత్సరం గ్రహాల బలం చాలా అద్భుతంగా ఉండటం వల్ల, శని రాహువుల పరిపూర్ణమైనటువంటి బలం ఉండటం వల్ల తులారాశి స్త్రీల మాటకు ఎదురుండదు.
వాళ్ళు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుగా ఉంటుంది. ఎంతటి వాళ్ళైనా మీ మాటకు ఎదురు చెప్పరు. కుటుంబంలో మీకు ఇచ్చేటటువంటి విలువ, గౌరవము పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. మీ పేరుతో స్థిరాస్తులు కూడా ఈ సంవత్సరం లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే గృహంలో సంతోషకరమైనటువంటి వాతావరణం చోటు చేసుకుంటుంది. సంతోషం వల్ల ఆనందం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. దాంపత్య జీవితంలో విభేదాలన్నీ సమసిపోతాయి. ఉద్యోగం చేసేటటువంటి తులారాశి స్త్రీలు అధికారుల యొక్క పరిపూర్ణమైనటువంటి మన్నన పొందుతారు. దానివల్ల ప్రమోషన్లు పొందే యోగం ఉంది. తులారాశి స్త్రీలకి కావలసిన చోటికి ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ వచ్చే యోగం ఈ సంవత్సరం బలంగా కనిపిస్తోంది. అలాగే గర్భిణీ స్త్రీలకి నార్మల్ డెలివరీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నార్మల్ డెలివరీ అయిన తర్వాత పుత్ర సంతాన ప్రాప్తి యోగం కూడా ఉంది. తులారాశి ఆడవాళ్ళకి ఈ సంవత్సరం ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరికైనా సరే అబ్బాయి పుట్టే అవకాశాలు ఈ సంవత్సర ఫలితాల రీత్యా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కావలసినటువంటి కన్యలకు తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. గతంలో విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటారు. అయితే ఒక్కొక్కసారి సూతకముల వల్ల మాత్రం ఇబ్బందులు ఎదురవుతాయి. మాతృ పితృవంశ సూతకముల వల్ల మాత్రం కొంచెం మానసిక ఆందోళన ఉంటుంది. అది తప్ప తులారాశి స్త్రీలకు తిరుగులేదు. దూర ప్రాంతానికి ప్రయాణాలు చేసి కూడా విజయాలు అందిపుచ్చుకుంటారు. మొత్తం మీద పరిశీలిస్తే తులారాశి స్త్రీ పురుషులకి విపరీతమైనటువంటి యోగదాయకమైన సంవత్సరంగా 2024 సంవత్సరాన్ని చెప్పుకోవాలి. మీ తెలివితేటలు, మీ శక్తి సామర్థ్యాలతో మీరు జీవితంలో మరొక స్థాయికి ఎదగటానికి ఈ సంవత్సరం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ ముఖ వర్చస్సు చూడగానే ఇతరులు మిమ్మల్ని గౌరవిస్తారు. మిమ్మల్ని ప్రతి ఒక్కరూ కూడా అభిమానిస్తారు. మీకు సాంఘికంగా గౌరవం పెరుగుతుంది. మీ మీద మంచి అభిప్రాయం ప్రతి ఒక్కరికి కూడా కలుగుతుంది. కాబట్టి తులారాశి స్త్రీ పురుషులు తిరుగులేని విధంగా 2024లో విజయ పథంలో ముందుకు దూసుకు వెళతారని చెప్పటంలో ఏమాత్రమూ సందేహం లేదు. అయినప్పటికీ నరఘోష ఎక్కువగా ఉంటుంది కాబట్టి, ఇంత అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి, మిమ్మల్ని చూసి ఏడ్చేవాళ్ళు పెరుగుతారు కాబట్టి, ఈర్ష్య, అసూయ, ద్వేషం అనేవి పెరుగుతూ ఉంటాయి కాబట్టి అవన్నీ మిమ్మల్ని ఏం చేయకుండా మంగళవారం, గురువారం వీలైనప్పుడల్లా ఉపవాసం ఉంటూ ఉండండి. అలాగే మాస శివరాత్రి ఎప్పుడు వచ్చినా సరే శివాభిషేకం చేయించుకోండి. అలా చేయించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని స్నానం చేశాక 21 సార్లు చదువుకోండి. అలాగే ఈశ్వరుడికి సంబంధించినటువంటి చంద్రశేఖరాష్టకాన్ని కానీ శివపంచాక్షరి స్తోత్రాన్ని కానీ ఈ సంవత్సరం మొత్తం చదవటం లేదా వినటం ద్వారా తులారాశి వాళ్ళు ఇంకా అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చు. నరదృష్టి శత్రుబాధల్ని తొలగింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా ఒక వ్యక్తికి జాతక ఫలితాలు చెప్పేటప్పుడు రెండు రకాలుగా చూసి జాతక ఫలితాలు చెప్పాలి. మొదటిది గ్రహచారం, రెండవది గోచారం.
గ్రహచారము అంటే అర్థం ఏంటంటే, మీరు పుట్టినప్పుడు మీ date of birth, place of birth, time of birth, ఈ మూడింటిని బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. ఆ జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహాల స్థానాలను బట్టి మీకు జాతకంలో గ్రహము యొక్క మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ ఇలా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఏ వ్యక్తికైనా జాతకం చెప్పేటప్పుడు పుట్టిన జాతకము జన్మ కుండలిని బట్టి ఇప్పుడు నడుస్తున్నటువంటి మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశలను బట్టి జాతకం చెప్తే దాన్ని గ్రహచార ఫలితము అనే పేరుతో పిలుస్తారు. రెండవది గోచార ఫలితం. గోచార ఫలితము అంటే అర్థం ఏంటంటే ప్రధాన గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాలు మీ రాశికి ఎలా సంచారం చేస్తున్నాయో చూసి దాన్ని బట్టి జాతక ఫలితం చెప్తే దాన్ని గోచార ఫలితము అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే జ్యోతిష శాస్త్ర పరంగా గోచార ఫలితం కంటే గ్రహచార ఫలితానికే ఎక్కువ ప్రాధాన్యత చెప్పటం జరిగింది. అంటే మీరు పుట్టిన date of birth, place of birth, time of బర్త్ను బట్టి మీకు వచ్చేటటువంటి జాతక చక్రము, జన్మ కుండలి, దాన్ని బట్టి మీకు నడుస్తున్నటువంటి దశను చూసి దాన్ని బట్టి చెప్పేటటువంటి ఫలితమే మీకు ఎక్కువ ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ఇలా గోచార పరంగా అంటే మీ జన్మరాశికి గ్రహాల సంచారాన్ని బట్టి చెప్పేటటువంటి రాశి ఫలితం అనేది తక్కువ ఫలితాన్నే తెలియజేస్తుంది. జ్యోతిష శాస్త్ర పరంగా 60% ఫలితం గ్రహచారం అంటే మీ జాతక చక్రం బట్టి చెప్పాలి. 40% ఫలితం గోచారం అంటే మీ రాశిని బట్టి చెప్పే ఫలితం చెప్పాలి. అంతేకాకుండా గ్రహచార ఫలితం అనేది ఎక్కువ కాలం ఉంటుంది. చాలా కాలం పాటు మీ జాతక ఫలితం ఎలా ఉంటుందని చెప్పేది గ్రహచారం. అలా కాకుండా ప్రస్తుతము కొద్ది నెలల పాటు ఎలా ఉంటుందని చెప్పేది గోచార ఫలితం. ఏ రకంగా చూసినా గోచార ఫలితం అంటే మీ జన్మరాశిని బట్టి చెప్పే ఫలితం కంటే గ్రహచార ఫలితం మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి చెప్పే ఫలితమే ఎక్కువ ఫలితాలను ఇస్తుందని, ఖచ్చితమైన ఫలితాలను ఇస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఇప్పుడు చెప్పబడినటువంటి సంవత్సర ఫలితాలు ఏ రాశి వారికైనా కేవలం 40% మాత్రమే ప్రభావాన్ని కలిగిస్తాయి. మిగిలిన 60% ఫలితాలు మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటాయి. కాబట్టి ఈ ద్వాదశ రాశులలో ఏ రాశి వాళ్ళకైనా సరే మా రాశి ఫలితం బాలేదన్న భయము వద్దు, మా రాశి ఫలితం అద్భుతంగా ఉందన్న విపరీతమైన ఆనందము వద్దు.
ఈ రాశి ఫలితాలు కొంతవరకు మాత్రమే ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. ఒక 40% వరకు రాశి ఫలితాన్ని బట్టి మీరు చూసుకొని ముందడుగు వేయవచ్చు. పూర్తిగా మీ జాతక ఫలితం తెలుసుకోవాలంటే గ్రహచార ఫలితం, మీ వ్యక్తిగత జాతక ఫలితాన్ని బట్టి మీరు పూర్తి జాతకాన్ని తెలుసుకోవాలి. కానీ ఈ సంవత్సర ఫలితాలు, ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ సంవత్సర ఫలితాలు 40% వరకు మీకు ఫలితాలను ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఏవైనా చెడు ఫలితాలు రాశి ఫలితాల్లో ఉన్నప్పటికీ మీ వ్యక్తిగత జాతకం బాగుంటే ఈ చెడు ఫలితాలు పెద్దగా ప్రభావాన్ని ఇవ్వవు. మంచి ఫలితాలు మాత్రం రాశిని బట్టి ఉంటే అవి ఖచ్చితంగా మీకు వస్తాయి. ఇలా ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్ర పరంగా అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.